Hello friends, welcome to my channel. ఈరోజు పంచవర్ష ప్రణాళికలు అనేది ఎకానమీలో చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్లో కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతారు, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, తప్పనిసరిగా చూడండి. నేను ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయను. ఇక ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్ చూసేద్దాం. సమగ్ర పంటల బీమా పథకాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? సమగ్ర పంటల బీమా పథకాన్ని చూడండి, నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో ఆన్సర్ వచ్చేసి nineteen eighty five, second one answer. ఇక నెక్స్ట్ వన్, కాపార్ట్ సిఏపిఏఆర్టి ప్రధాన కార్యాలయం అంటే ప్రధాన మెయిన్ మెయిన్ ఆఫీస్ ఎక్కడుంది? ఇది ఎక్కడంటే హైదరాబాదా, ఢిల్లీయా, చెన్నైయా, కలకత్తానా? ఇది ఎక్కడంటే న్యూఢిల్లీలో ఉంది. Sixty question, operation black board operation black board పథకాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఇట్లాంటి టైంలోనే మనం చాలా జాగ్రత్త ఉండాలి. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనేది nineteen eighty seven eighty seven నుండి ఎయిటీ ఎయిట్ వరకు అయితే అమలు చేశారు. నెక్స్ట్ వన్, షేర్వానీ కమిటీ సిఫార్సుల మేరకు సెబీ, సెబీ అంటే తెలుసు కదా, స్టాక్ మార్కెట్ను కంట్రోల్ చేసేది సెబీ. దాన్ని ఏ ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు? ఎప్పుడంటే ఏడో ప్రణాళిక కాలంలో. Third one answer. Next one, ఏడో ప్రణాళిక కాలంలో ఈ కింది వాటిని ఏర్పాటు చేశారు. అంటే ఏ ఏ సంస్థలను ఏర్పాటు చేశారు? ఇందులో ఆప్షన్స్ చూడండి, ఎన్హెచ్బి, క్రిజిల్, ట్రైఫెడ్, పైవన్నీ. ఇట్లాంటివి వచ్చినప్పుడు చాలా ఈజీ. కొన్ని పైవన్నీ అనే ఆన్సర్ చాలా ఉంటాయి. ఇది కూడా ఒక ట్రిక్ ఎగ్జామ్స్లో. దీని ఆన్సర్ కూడా పైవన్నీ అంటే ఎన్ ఎన్హెచ్బి ఎన్హెచ్బి క్రిజిల్, ట్రైఫెడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు ఏడో ప్రణాళిక కాలంలో. Next sixty three sixty three వచ్చేసి చిన్న చిన్న తరహా పరిశ్రమలకు రుణ సహాయం, అంటే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయి కదా, వాటికి రుణ సహాయం చేయడానికి ఏర్పాటు చేసిన సంస్థ ఏంది? చాలా ఈజీ, సిడ్బి. చాలాసార్లు కూడా వచ్చింది. చిన్న సంస్థలు అనగానే మీకు సిడ్బి అనేది గుర్తు రావాలి. ఎల్పిజి నమూనా, ఎల్పిజి నమూనా అంటే ఏంటిది? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని ఒకటి ఉంటుంది. అప్పుడు పివి నరసింహారావు అలాగే మన్మోహన్ సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు హయాంలో. సో అప్పుడు ఎల్పిజి ఎల్పిజి అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఏ ప్రణాళిక కాలంలో ప్రారంభించారంటే ఎనిమిదో ప్రణాళిక. Third one answer. Next one, ఎనిమిదో ప్రణాళిక కాలంలో ఐసిఓఆర్ ఎంతగా నమోదైంది? అంటే ఒకటి ఉంటుంది టార్గెట్ అనేది. ఐసిఓఆర్ ఎంత నమోదైంది? ఎంత అంటే మూడు పాయింట్ ఏడు, third one answer three point seven. ఇక నెక్స్ట్ వన్ సిక్స్టీ సిక్స్ వచ్చేసి సూచనాత్మక సూచనాత్మక ప్రణాళికగా మారింది ఏ ప్రణాళిక కాలంలో? అంటే సూచనాత్మక ప్రణాళికగా మారింది ఏ కాలంలో? ఏ కాలం అంటే ఎనిమిదవ ప్రణాళిక. ఇక నెక్స్ట్ వన్ ఎనిమిదవ ప్రణాళిక కాలంలో ఈ కింది పథకాలను ప్రవేశపెట్టారు. ఎనిమిదవ ప్రణాళిక కాలంలో దేన్ని ప్రవేశపెట్టారంటే నైన్టీన్ నైంటీ టూలో సిట్రా, నైన్టీన్ నైంటీ త్రీలో ఎంపీ ల్యాడ్స్, నేను ఇట్లా చెప్తున్నా మీకు ఈజీగా అర్థం కావడానికి, నైన్టీన్ నైంటీ త్రీలో డిఆర్డిఏ, ఈ మూడు కూడా ఏర్పాటు చేశారు. ఏ టైం? ఎనిమిదవ ప్రణాళిక కాలంలో. Next sixty eight sixty eight వచ్చేసి గంగా కళ్యాణ యోజన పథకం ఎప్పుడు స్టార్ట్ చేశారు? గంగా కళ్యాణ యోజన పథకం నైన్టీన్ నైంటీ సెవెనా, నైంటీ ఫైవా, నైంటీ టూవా, నైంటీ ఫోరా? అంటే గంగా కళ్యాణ యోజన పథకం వచ్చేసి నైన్టీన్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేశారు, seven ninety seven. Next one ఎనిమిదో ప్రణాళిక కాలంలో తారా ఫోర్, ఇది మల్టిపుల్లో అడుగుతారు. తారా తారా ఫోర్ కమిటీ సిఫార్సుల మేరకు కరెంటు అకౌంట్లో రూపాయికి పూర్తి మార్పిడి అవకాశం కల్పించింది ఈ సంవత్సరం. చాలా జాగ్రత్తగా వినండి. కరెంట్ అకౌంట్లో రూపాయికి పూర్తి మార్పిడి అంటే పూర్తిగా మార్చుకోనికి అవకాశం కల్పించారు. ఏ ఇయర్? ఏ ఇయర్ అంటే nineteen ninety four, nineteen ninety five. నాకైతే ఈజీగా గుర్తుంటుంది ఎందుకంటే నా date of birth. Next one ఈ కింది వాటిలో తొమ్మిదవ ప్రణాళిక పంచవర్ష ప్రణాళిక కాలం ఇప్పుడు ఇప్పుడు ఎనిమిదోది అయిపోయింది. ఇప్పుడు తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలం చాలా ఇంపార్టెంట్, ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలం వచ్చేసి nineteen ninety seven two thousand two. ఇక next one doctor Madhu Madhu Dandavate ఏ ప్రణాళిక కాలంలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు? అంటే మధు దండవతే ఏ టైంలో అంటే ఏ ప్రణాళిక టైంలో ఉపాధ్యక్షుడిగా పనిచేశారు? ఆన్సర్ వచ్చేసి తొమ్మిదవ ప్రణాళిక సంఘంలో దండవతే మధు దండవతే గారు ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. నెక్స్ట్ వన్ తొమ్మిదవ ప్రణాళిక కాలంలో ఈ కింది పథకాలు ప్రవేశపెట్టారు. ఇంతకుముందేమో ఎనిమిదోది, ఇప్పుడేమో తొమ్మిదోది, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. తొమ్మిదవ ప్రణాళిక కాలంలో వాంబే ఎస్జేఎస్ఆర్వై ఇది ప్రవేశపెట్టారు. Next L S sorry L G S I S G R I. Next Lok Lok Jambish Sarva Shiksha Abhiyan. Sarva Shiksha Abhiyan చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు. నెక్స్ట్ పైవన్నీ. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. మళ్ళీ ఒకసారి చూసుకోండి. వాంబే ఎస్జేఎస్ఆర్ఐ, ఎల్జిఎస్ఐ, ఎస్జిఎస్ఆర్ఐ, లోక్ లోక్ జంబిక్, సర్వశిక్ష అభియాన్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు పథకాలు. నెక్స్ట్ సెవెంటీ త్రీ వచ్చేసి ఏ సంవత్సరంలో వ్యవసాయ ఎగుమతి జోన్లు ప్రారంభించారు? అంటే ఏ ఇయర్లో ఎగుమతి జోన్లు, ఏ ఇయర్ అంటే టూ థౌజండ్ వన్ నుండి వన్ నుంచి టూ వరకు వ్యవసాయ ఎగుమతి జోన్లు టూ థౌజండ్ వన్ నుంచి టూ వరకు. లాస్ట్ ఏ దేశం సహాయంతో బోక్ జంబిక్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు? అంటే ఏ దేశం సహాయంతో బోక్ బోక్ జంబిష్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు? Sweden. Second one answer. ఇక నెక్స్ట్ ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి seventy fifth question, two thousand one one టూలో స్టార్ట్ చేసిన K three K three Manjudar Mujumdar Mujumdar బీమా పథకాన్ని ఎవరి కోసం ఏర్పాటు చేశారు? అంటే two thousand one one two ఇయర్లో కే త్రీ ముజుందర్ బీమా యోజన పథకాన్ని ఎవరి కోసం స్టార్ట్ చేశారు? ఎవరి కోసం అంటే చేనేత కార్మికుల కోసం. కే త్రీ కే త్రీ ముజుందార్ గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వన్, పదో ప్రణాళిక కాలంలో రెండు వేల ఏడు నాటికి అక్షరాస్యత ఎంతకు చేరాలని లక్ష్యం పెట్టుకోరు? టూ థౌజండ్ సెవెన్ నాటికి ఎంత చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకోరు? ఎంత అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్షరాస్యత ఉండాలి. ఇప్పుడు బాగా మన దేశంలో అక్షరాస్యత ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంది? ఈజీ, కేరళ అంటారు కదా. ఇక నెక్స్ట్ వన్, పదో ప్రణాళిక కాలంలో ఎంత శాతం వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా పెట్టుకోరు? ఎంత శాతం వృద్ధి రేటు చూడండి, seven point five, eight, nine, seven point two. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దీని ఆన్సర్ వచ్చేసి ఎయిట్ పర్సెంట్. ఇక నెక్స్ట్ వన్, పదో ప్రణాళిక కాలంలో ఏ సంవత్సరం నాటికి గ్రామాల అన్నింటికి తాగునీరు అందించాలి? పదో ప్రణాళిక అంటే మంచినీరు, ప్రతి ఇంటికి మంచినీరు, ప్రతి గ్రామానికి మంచినీరు. ఏ సంవత్సరం అంటే two thousand twelve two thousand twelve నాటికి. అప్పుడేంటి కాంగ్రెస్ ప్రభుత్వం. నెక్స్ట్ వన్, పదో ప్రణాళిక అంతానికి విదేశీ మారక నిల్వలు ఎంతవరకు ఏరిండు? అంటే ప్రణాళిక అంతమయ్యేటికి విదేశీ మారక నిల్వలు అంటే నూట ఎనభై ఐదు బిలియన్ డాలర్లు, నూట ఎనభై ఐదు డాలర్లు. ఇక నెక్స్ట్ వన్, పదవ ప్రణాళిక కాలంలో ఎంత శాతం ఎంత వ్యవసాయ వృద్ధి రేటు లక్ష్యాన్ని సాధించడం జరిగింది? అంటే వాళ్ళు టార్గెట్ చాలా పెట్టుకుంటారు, కాకపోతే అది ఎంత సాధించింది అంటే two point one two point one అనేది లక్ష్యం సాధించింది. నెక్స్ట్ ప్రాంతీయ అసమానతలు నిర్మిత నిర్మూలన కోసం, అంటే ప్రాంతాల వారీగా సమానతలు అసమానతలు ఉంటాయి కదా, అవి నిర్మూలించడం కోసం రాష్ట్రీయ సమ సమ వికాస యోజన పథకాన్ని ఎప్పటి నుంచి వచ్చేసి స్టార్ట్ చేసారు ప్రాంతీయ అసమానతల కోసం? ఎప్పుడంటే two thousand two. Next one, పదో ప్రణాళికకు ఈ కింది ప్రాధాన్యత కలదు. పదో ప్రణాళికకు ఏ ప్రాధాన్యత ఉంది అంటే ఇప్పటి వరకు సాధించిన ప్రణాళిక ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్, జాతీయ రైతు కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? జాతీయ రైతు కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే two thousand four two thousand four జాతీయ రైతు కమిషన్. ఇది చాలా ఇంపార్టెంట్. జేఎన్ఎన్యూఆర్ఎం ఇది చాలామందికి తెలిసిందే, ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ. ఇక లాస్ట్ వచ్చేసి ఏదంటే Jawaharlal Nehru urban urban renewal mission. Urban renewal ఇక్కడ కన్ఫ్యూజ్ అయింది ఏంటంటే అర్బన్, యూనియన్, అండర్, ఈ మూడిట్లలో అర్బన్. నెక్స్ట్ వన్, పదకొండవ పదకొండవ ప్రణాళిక కాలంలో వ్యవసాయ వృద్ధి రేటు లక్ష్యం ఎంత? వ్యవసాయ వృద్ధి రేటు అనేది ఎంత లక్ష్యం? Four percent. ఇక ఎనభై ఆరో క్వశ్చన్ వచ్చేసి పదకొండో ప్రణాళిక కాలంలో ప్రాథమిక స్థాయిలో డ్రాప్అవుట్ ఎంతవరకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకోరు? పదకొండో ప్రణాళిక కాలంలో ప్రాథమిక స్థాయిలో అంటే స్టార్టింగ్లో డ్రాప్అవుట్ ఎంతవరకు తగ్గించాలని లక్ష్యం పెట్టుకోరు అంటే లక్ష్యించారు కూడా. ఎంతవరకు అంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్. ఇక్కడ ట్వంటీ వచ్చేసి కామన్గా ఉన్నాయి చూడండి, ఫిఫ్టీ టూ నుంచి ట్వంటీ, థర్డ్ వన్ ఆన్సర్. ఇక నెక్స్ట్ వన్ ఎయిటీ సెవెన్, పదకొండవ పదకొండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రభుత్వ రంగ వ్యయం ఎంతగా అంచనా వేశారు? అంటే ప్రభుత్వం ఉంటుందా అది ఎంత ఖర్చు పెడుతుందని ఒక అంచనా వేశారు. ఎంత అంటే ఫస్ట్ వన్ ఆన్సర్ చూడండి, ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. ముప్పై ఆరు ముప్పై ఆరు వేల ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. ఇక లాస్ట్ వన్, పదకొండవ ప్రణాళిక కాలంలో జీడిపిలో పెట్టుబడి రేట్ ఎంత? పదకొండవ ప్రణాళిక కాలంలో జీడిపి తెలుసు కదా, జీడిపి రేట్ ఎంత ఎంత అంటే thirty six point seven, fourth one thirty six point seven. నచ్చితే లైక్.